ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకెలాగ సత్యభామ. నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యనయ్యో రామా. అనుకున్న తప్పు కదా, మోమాటం ముప్పు కదా, మనసైతే ఉంది కదా, మన మాటే వినదు కదా. పంతం మానుకో, భయం దేనికో, ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకెలాగ సత్యభామ. నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యనయ్యో రామా. వద్దన కొద్ది తుంటరిగా తిరకకలా నా వెనక, నిద్రలో కూడా ఒంటరిగా వదలవుగా. నన్నసపెట్టి ఈ సరదా రేపినది నువ్వు గనక, నా కొంగు పట్టి నడవనిదే కుదరదుగా. అడుగడుగున ఎదురైతే ఈ దారి తోచదుగా, అటు ఇటు ఎటు తేల్చవుగా మన కథను తొందరగా. ప్రతి చోట నీ నవ్వే పిలుస్తోందిగా. ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకలాగ సత్యభామ. నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యునయ్యో రామా. అమాయకంగా చూడకలా, వేడుకలా, చిలిపి కలా, అయోమయంగా వేయకలా హాయివలా. నీ మీదకొచ్చి మురిపాలే వాలదుగా వాలు జడా, దనంక చూసి ఎందుకట గుండెదడా. మరి మరి శృతి మించిలా నన్ను మై మరపించకలా, తడబడి తల వంచిలా తలపును అణిచేస్తే ఎలా. మరేం చేయనే నీతో ఎలా వేగనే. నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యునయ్యో రామా. ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకెలాగే సత్యభామ. అనుకున్న తప్పు కదా, మోమాటం ముప్పు కదా, మనసైతే ఉంది కదా, మన మాటే వినదు కదా. పంతం మానుకో, భయం దేనికో, ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఇంకెలాగే సత్యభామ. నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యనయ్యో రామా.